రాష్ట్రంలో చంద్రబాబుతోనే రాష్ట్ర పునర్నిర్మాణం సాధ్యమని నమ్మి ప్రజలంతా కసితో కూటమికి ఓటేశారని, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం ఖాయమని కాకినాడ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ వలసపాకల్లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో కూటమి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మంచి మెజారిటీతో గెలుస్తున్నారని అన్నారు. వైసీపీ పాలనలో 5 ఏళ్ల పాటు రాష్ట్ర ప్రజలంతా దౌర్జన్యాలు, దోపిడీ, అరాచకం, అన్యాయం, అక్రమాలతో నరకం చవిచూశారని అన్నారు. దూర ప్రాంతాల నుండి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి తమ తమ గ్రామాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడం హర్షణీయమని అన్నారు. తెలుగుదేశం పార్టీ తరపున పిల్లి అనంతలక్ష్మికి సీటు ఇస్తే మిగతా పార్టీలలోని అభ్యర్థులు ఎవరైనా ఓడిపోతారన్న పరిస్థితుల్లో కూటమి తరపున సీటు పొందిన జనసేన పార్టీ అభ్యర్థి నానాజీ అయితే చాలా సులువుగా గెలిచేస్తామన్న ప్రత్యర్థుల మాటలను తలదన్నేలా పంతం నానాజీని గెలుపు దిశగా తీసుకువెళ్లడంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల కృషి అభినందనీయమని అన్నారు. భవిష్యత్తులో ప్రజలకు గాని, పార్టీ శ్రేణులకు గాని ఏ అవసరం వచ్చినా పూర్తి స్థాయిలో తన సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు. నానాజీకి మద్దతుగా తమతో పాటు పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, కూటమికి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
చూసి రాత్రి 10 అయినా 11 అయినా కూటమి అభ్యర్థులు గెలుపు కృషి చేసిన ప్రతి ఓటర్కి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే భవిష్యత్తులో రేపు 4వ తారీఖున ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారని మేము అన్ని విధాలుగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మా నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని మీకు పూర్తి నమ్మకంతో మేము ఉన్నాం. వచ్చిన తర్వాత ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఇక్కడ ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఏ విధమైన లోటుపాట్లు లేకుండా ప్రభుత్వం కూటమిలో ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంకి జనసేనకు పోయింది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ నాయకులను పట్టించుకునేవాడు లేడు అని అపవాదు లేకుండా అవన్నీ కూడా మా భుజస్కంధాల మీద వేసుకుని విషయాలన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఇక్కడ పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ బలపడటానికి వాళ్ళ ప్యానల్ మేము ఇంచేపు వాళ్ళని నెగ్గించి వాళ్ళ అసెంబ్లీలో కూర్చోబెట్టడం వరకు మా పని అయింది కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ మా పార్టీని మేము కాపాడుకుంటూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా కార్యకర్తలందరికీ కూడా చూస్తానని మీ పత్రికా ప్రకటన ద్వారాగా మీకు కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తూ భవిష్యత్తులో ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా బొందులో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలో ఉంటామని ఏ విధంగా అయితే చెప్పామో దాని ప్రకారంగానే కంటిన్యూ ఇప్పుడు దాకా అయ్యాం. ఇప్పుడు వరకు మీకన్నా పూర్తి క్లారిఫికేషన్ ఉంటుంది. సత్యబాబు వైఎస్ఆర్ పార్టీకి పోతారు, అక్కడికి పోతారు, ఇక్కడ పోతారు అన్న పుకార్లకి మీకు తెరబడి ఉంటుంది. రెండవది, ప్రాణం ఉన్న వరకు తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఆ ప్రాణం ఉన్న వరకు కాకినాడ రూరల్ నియోజకవర్గం కార్యకర్తల యొక్క కష్ట సుఖాల్లో నేను ఒకరిని పాలు పంచుకుని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సభపూర్వకంగా అందరికీ కూడా తెలియజేస్తాను. వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకుంటారు, మా పార్టీ మనం చేస్తారు, అధిష్టానం అని చెప్తుంది. మీకు 60%, వాళ్ళకి 40%, మీకు 70%, వాళ్ళకి 30%, లేకపోతే 50%, 50% దాని ప్రకారంగా వెళ్తాం. వాళ్ళు ఎందుకు వదిలేసారు? 24 సంవత్సరాల ఒక రాజకీయ చరిత్రలో ఉన్న ఒక కుటుంబంలో ఉన్న మగుడు భార్య భర్తలు ఇద్దరం కూడా ఒక నాయకుడు చెప్పిన మాటకు కట్టుబడి రెండు చేతులు కట్టుకుని ఒక ముక్కు ముఖం తెలియని వ్యక్తి కూడా వెళ్ళి రెండు చేతులు దండం పెట్టి మాతా అన్నపూర్ణేశ్వరి భిక్షాందేవి అని అడిగి ఓటేయించి నెగ్గించి కూర్చోబెట్టిన తర్వాత మా నాయకుడు చెప్పిన దానికి మేము కరెక్ట్గా ఉంటాం.
కోఆర్డినేటర్ గానే ఆగిపోతారా, ఎమ్మెల్సీగా ఏమన్నా?
అది మా నాయకుడి ఇష్టం, అది మా నాయకుడు చెప్పండి. వాళ్ళు పెట్టారు కాబట్టి వాళ్ళు ఆశిస్తారు. వాళ్ళు పెట్టిన దాంట్లో న్యాయం జరగలేదు కాబట్టి మీ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇసుకు చెందారు. కాబట్టి మేము వాళ్ళు అక్కడ కూర్చుని బట్టలు నొక్కినప్పుడు ఎవరికి వెళ్ళింది ఎవరికి వెళ్ళిందో చూడకుండా మేము నొక్కాం, మాకు వాళ్ళు వేస్తారు. మేము 5 టర్ముల ఊళ్ళో తిరిగినప్పుడు ఎవడేం చెప్తున్నాడో మాకు అన్ని కూడా మాకు తెలుసు. What is what, ఎక్కడ ఏ ప్రాంతం ప్రజలు ఎలా ఇసుకించిపోయారో, ఎందుకు ఓటేయరో, ఎందుకు ఓటేస్తున్నారు అన్నది మా దగ్గర ఉంది క్లారిఫికేషన్. వాళ్ళ దగ్గర ఏముంది? అక్కడ కూర్చుని రాజధానిలో అమరావతిలో ఏంటిది రాజధానిలో కూర్చొని వాళ్ళు చెప్తున్నారు. ప్రజల్లో తిరిగి మేము చెప్తున్నాం. ప్రజలు 264 బూతుల్లో పొద్దు నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రజల యొక్క మనోభావాలు, వాళ్ళ శైలి, వాళ్ళ సిస్టము, వాళ్ళ యొక్క మొక్కల కవలికలు చూసి మేము చెప్తున్నాం. బోతార్ ఊహాజ్ఞానం. ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం పునర్నిర్మించాలి, పూర్వదశగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు రావాలనే కాన్సెప్ట్లో ప్రజలందరూ ఉన్నారు. మేము నెగ్గుతున్నాం, కూటమి నాయకుడు వస్తున్నాడు, అలాగే కూటమిలో కేంద్ర ప్రభుత్వం వస్తుంది.
ప్రజలందరి దగ్గరికి కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయాలనేసి మేము 2014 నుంచి 2019 వరకు చేసిన అభివృద్ధి మేము చేశాం కాబట్టి ప్రతి మహిళ, ప్రతి సోదరుడు కూడా, ఎందుకంటే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఏ గ్రామానికి ఆ గ్రామం మాకు కూడా ఉండి నేను పాదయాత్ర చేసేటప్పుడు కానీ, ఇప్పుడు మన ఎలక్షన్లో కానీ ఆయన ఓ పక్క నేను ఓ పక్క తిరగటం జరిగింది. ఆ గ్రామంలో ఉన్న నాయకులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి గడప దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి అనేసి తాపత్రయం మీద మేము కష్టపడి తిరిగాం. తిరిగినందుకు ప్రజలందరూ కూడా ఒకే మాట అన్నారు, ఎందుకంటే మీరు ఎవరికి వేయమంటే వాళ్ళకి వేస్తామమ్మా, మీరు చేసిన అభివృద్ధి వేళ మాకు మీకు ఓటు వేయడానికి మేము ముందుకు వస్తున్నాము, దాన్ని బట్టి మీరు దేనికి వేయమంటే దానికి వేస్తామని చెప్పడం జరిగింది. అమ్మ మీరు దేనికి వేసినా అక్కడ సైకిల్ ఉండదమ్మా, బ్యాలెట్ పేపర్ మీద గ్లాసే ఉంటుంది, సైకిలే గ్లాస్ అనుకుని గ్లాసే సైకిల్ అనుకుని అనంతలక్ష్మి గారికే ఓటేస్తున్నామని మీరు మనసులో అనుకుని గ్లాస్కి వేయాలనేసి ప్రతి మహిళకి ప్రతి సోదరుడికి 2 ఓట్లు కూడా 2 గ్లాసుల మీద వేయాలమ్మా అని మేము చెప్పడం జరిగింది. ఒక 10 రోజులు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు అందరూ, సైకిల్ లేకుండా మేము గ్లాస్కి వేయటమ్మా, సైకిల్ లేకుండా. అది పొత్తులో ఉంది కాబట్టి అమ్మా మా నాయకుడు ఎవరికి వేసినా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలి. మనకి మళ్ళీ అభివృద్ధి జరగాలంటే 2014 నుంచి 2019 వరకు ఎంత అభివృద్ధి చెందిందో అంతకంటే రెట్టింపు అవుతుందనేసి అందరికీ కూడా వివరించి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ నానాజీ గారు జనసేన టికెట్ తెచ్చుకుని ఆయన నెగ్గించుకోవాలని మా భార్యాభర్తలు ఇద్దరం కూడా ప్రతి ఓటుకి కూడా ప్రతి గుమ్మం కాడికి వెళ్ళి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన అన్నట్టు నా ఎలక్షన్కి అయితే 2014లో 19 వరకు మేము చేసాం, 19లో 8,000తో ఓడిపోయాం. ఈయన కానీ బయటకు వస్తే నేను మెజార్టీతో నెగ్గుతాను. ఎందుకంటే చాలామంది అడిగారు, అమ్మ నువ్వు ఒక్కదాన్ని తిరుగుతున్నావు, సత్యబాబు గారు ఏరమ్మా సార్ ఇంటి దగ్గర అన్నీ చూసుకోవాలి కదండి, ఆయన ఒక ఊరు నేను ఒక ఊరు వెళ్తున్నామండి, ఏదో టయాన్ని ఆయన చూసుకుంటారు కదండి. అలా కదమ్మా మీరిద్దరు వచ్చి ఓటు అడిగితే అదో పద్ధతిగా ఉంటుందన్న. అది జరిగింది. కానీ ఇప్పుడు మాకు ఏంటంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవుతారన్న నమ్మకం మీద ఉంది మాకు. ప్రజలందరూ కూడా ఓటు వేసారని నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళకి అన్నీ అమలు అవ్వాలి. గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 కానీ, ఆడపిల్లల డబ్బులు కానీ, అలాగే పెన్షన్ 50 సంవత్సరాలు కానీ అందరికీ కూడా అది ముఖ్యంగా జగన్ గారు మన పాస్పోర్ట్ మన దస్తావేజుల మీద ఆయన ఫోటో పెట్టుకుని ఆయన అలా చేస్తున్నారు. అది మళ్ళీ జగన్ గారు వస్తే ఎవరికి భూములు ఉండవు అన్న దాని మీద అందరూ కూడా ఈవేళ విరక్తి చెంది జగన్ గారు రాకూడదు, మా భూములు మాకు ఉండాలంటే జగన్ గారు రాకూడదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి మాకు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి అన్న దాని మీద బాగా ప్రజలకు ఎక్కింది. అందుకే ఈవేళ మేము మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవుతారు. అయిన తర్వాత మా కేడర్ కానీ మా కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుగుదేశంలో ఎవరైతే కష్టపడి అన్ని చేశారో అందరికి కూడా న్యాయం జరుగుతుంది. మనం వెళ్ళి అందరం కూడా మా కార్యకర్తలు కానీ మా లీడర్స్ కానీ అందరూ కూడా కష్టపడినందుకు వారికి ప్రతిఫలం ఉంటుంది. నానాజీ గారు నెగ్గుతారన్న దాని మీద మేము ధీమాగా ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి అనేది చూశారు కాబట్టి.